పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వశక్తిగల సర్వేశ్వర త్రిత్వైక దేవ, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతి స్తోత్రములు. ఈరోజు ఈ పవిత్ర సాగరమాత మహోత్సవ సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉండగా యోసేపు గారి చరిత్ర అనేటువంటి బుర్రకథను ప్రదర్శితము కాబోతున్నటువంటి ఈ శుభ తరుణములో ఆనందతము ఆనందముతో సంతోషముతో మరి మీ కళాకారులందరూ కూడా గుమికూడి ఈ పవిత్ర సన్నిధిలో వారి కళను ప్రదర్శితము చేయబోతూ ఉండగా వారిపై మీ ఆత్మశక్తిని కుమ్మరించండి. మీ ప్రజ్వరించు పరలోకము నుంచి మీ కృపా సంరక్షణ వారిపై కుమ్మరించండి. వారు చేసేటువంటి ఈ కళ ద్వారా ఎంతోమందికి ప్రధా ప్రభావితములు అయ్యే విధముగా వారందరినీ కూడా ప్రేరేపణ చేయమని, వారికి యోసేపు అనేటువంటి నీతిమంతుని చరిత్ర ద్వారా మమ్మందరిని వీక్షించబోయే ప్రతి కుటుంబ సభ్యులకి, ప్రతి వ్యక్తికి మీ ప్రేరణను, మీ సంరక్షణను, మీ విశ్వాసాన్ని దృఢపరిచేటువంటి బలాన్ని మాకు ఒసగమని, మరి ప్రదర్శితం చేస్తున్నటువంటి ఈ కళాకారులను ఎల్లప్పుడూ సంరక్షించమని, వారి ఈ యొక్క ప్రదేశంలో, ఈ స్థలములో వారికి కావలసిన సంపూర్ణ ఆయురారోగ్య శాంతి సమాధానాలు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. త్రిత్వైక సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్ర ఆత్మ దీవించి ఆశీర్వదించునుగాక.
సాగరమాత భక్తులకు
హలో, వస్తుందా? One two three.
Hello hello భక్తులకు మా హృదయపూర్వక కళాభివందనములు. మరి ఆ యొక్క తల్లి దీవెనల చేత, ఆ తల్లి యొక్క కృప చేత మరి ఎంతోమంది స్వస్థత పొందుతున్నారు. కనుక వచ్చిన వారు చెప్పబోయే వాక్యాన్ని చాలా జాగ్రత్తగా విని ఆ తల్లి దీవెనలు, ఆ యేసయ్య కృపా వరములు పొంది వెళ్ళాలని మనవి చేస్తున్నాము. ముందుగా మనకి ఈ యొక్క అవకాశం ప్రతి సంవత్సరం కూడా కల్పిస్తున్న ఫాదర్ గారు జోసెఫ్
జోసెఫ్ బాలస్వామి
బాలస్వామి ఫాదర్ గారు వారి యొక్క బృందానికి మన కళాభివందనాలు తెలుపుతూ కథ ప్రారంభం చేస్తున్నాం.
బాల జోసెఫ్ గారు.
పరమ పావన నీ ఉండి కరుణ నొసగా పాడుగోతులు బంగారు మేడలగును, భక్తవత్సల్యని ఉండ భయము లేదు, దీన రక్షక నీ ఉండ దిగులు లేదు. ఆ, ఆ, చూడు మిత్రమా,
హలో హలో, ఏంది స్వామి మైకులు?
అమ్మా వందనము సాగర మాత వందనము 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 అమ్మా వందనము సాగర మాత వందనము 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 వందనము.
అమ్మా మాత
సర్వజనులను చక్కగా నిన్ను కొలువాం, సర్వజనులను చక్కగా నిన్ను కొలువాం, నమ్మిన వారికి అమ్మగా నీవు, నమ్మిన
కరజేజనులు వారికి నమ్మిన వారికి అమ్మవే నీవు,
అమ్మగా నీవు వెళ్ళవేళల కాపాడుము తల్లి, వేళల కాపాడుము తల్లి.
తల్లి వెల్లవేళల కాపాడుము తల్లి.
అమ్మా వందనము సాగరమాత
మాతా.
వందనము వందనము వందనము. మనం ఇప్పుడు బుర్రకథకు ముందుగా
ఒరే ఒరే ఒరే, అసలు జనమేరి ఓ మహాతల్లికి వచ్చిన మాకు ఈ జనం అందరూ వచ్చారు, అన్నం తిన్నారు, పడుకున్నారు.
జనం వస్తుంటారు బాబు, అప్పుడే వస్తారు. అట్లా కాదు అట్లా కాదు, వాళ్ళు చాలా పట్టుదలతో వచ్చారు. ఆ తల్లిని సేవించుకొని ఆ యొక్క తల్లి కృపావరములు పొందాలని ఎంతో దీక్షతో వచ్చారు.
పొందాలని అంటే దీక్షతో వచ్చి తాగి పండుకోమన్నారు అమ్మ.
లేదు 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 లేదు, అందరూ కూడా మీరు చెప్పబోయే వాక్యమును పరిశుద్ధతగా వింటారు, దాని గురించి బాధ లేదు.
కదా,
నువ్వు మధ్య మధ్యలో ఏది
నాకు అనుమానం వచ్చేసేదే బాణం.
సరే సరే సర్వ సంగతి. ఇప్పుడు మనం బుర్రకథకు ముందుగా మన పెద్దలైన ఏది బుర్రకథకు పితామహులైన వారిని ముందుగా స్మరించుకొని ఆ తర్వాత కథలోకి దిగుదాము.
స్మరించుకొని
అలాగే.
అన్న సోదర భారత వీరులారా,
తందానే తందనా
అయ్యో వీరమాతలకు వనితల్లారం.
తందానా తందానే తందనా
అయ్యో శ్రీగల భారత మాతను దాసి,
శ్రీ తందానా తందానే తందనా
అయ్యో శ్రీనాథుడు పోతన్నను దలసి,
తందానా తందానే తందనా
కవి కోగిలా చేస్వను దలచి,
తందానా తందానే తందనా
అయ్యో భారత రత్న గారుని దలచి,
తందానా తందానే తందనా
అయ్యో జోడు గుమ్మెట్లు తాది మీ అనగా,
తందానా తందానే తందనా
అయ్యో తోడుగా వంతలు జోరుగా పాడగా,
తందానా తందానే తందనా
రాగతాళ గీతాది నృత్యముల తంబుర కథ వినుడి.
తందానా అయ్యా తందానా ఓ దేవనందనా.
ఇక జరిగి జయం ధరితం. చూడు మిత్రమా, ఇప్పుడు మనము చెప్పబోయే కథ ఏమిటనగా, ఆది కాలములో దైవభక్తుండైన అబ్రహాము యొక్క సంతతిలోని వచ్చిన ఏ సేవని యొక్క చరిత్ర మనం ఇక్కడ తెలుపబోతూ ఉన్నాము.
అబ్బాయ్ అవునండి. అబ్బాయి చిన్న మాట, మన గురిజారప్పారావు గారు ఏమన్నాడు రా, దేశముని ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా.
ఏంటది?
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని మా గురిజాల అప్పారావు గారు అన్నాడు.
అవునవును అవునండి
అయితే మా ఇంటికాడ ఒక అప్పారావు అన్నాడు రావు, ఆయన ఏమన్నాడో తెలుసా?
ఎవరయ్యా?
కళ్ళు సారా తాగుమన్నా, పాలు పెరుగు మానుమన్నా.
ఓహో
పాలు పెరుగు
మానాలి.
మానుమన్నా
మానుమన్నా, కళ్ళు సారా తాగుమన్నా,
తాగమన్నా, ఇది బాగానే ఉందిరా.
అదేంటి?
పిల్లవని ప్రేమించమన్నా, తల్లిని పట్టుకొని తల్లు.
ఒరే ఒరే, ఇది మంచిదే లోకంలో ఉండేది.
ఓరి ఓరి దుంపదేగా, అంటే అలాంటి వాళ్ళు అనమాట. చూడు నాయనా, అయితే మన యోసేపు ఎవరి కుమారుడు అనగా యాకోబు కుమారుడు, అబ్రహాము కుమారుడు, ఇస్సాకు కుమారుడు.
ఆ ఎవరి కుమారుడు? యాకోబు, అబ్రహాము, ఓహో,
వీరి యొక్క సంతతి నుండి వచ్చిన యోసేపు యొక్క చరిత్ర మనం ఇక్కడ తెలుపబోతున్నాము.
శభాష్.
ఎట్లనగా మిత్రమా, అయ్యో ఇస్సాకుకి తనయోలైనా,
ఎలాగా? తందానా దానే తందానా
అయ్యో ఇస్సాకుకి తనయోలైనా,
తందానా దానే తందానా
అరే యోసేపు యాకోబనే వారలు,
తందానా దానే తందానా
అయ్యో యోసేపు యాకోబనే వారలు,
తందానా దానే తందానా
అయ్యో అందు చిన్నవాడైన యాకోబు
తందానా దానే తందానా
తల్లి దీవెనలు పొంది ఉన్నడయ్యా.
తందానా తందానా ఓ దేవనందనా.
ఇక జరిగి దేశం దరితం. చూడు మిత్రమా, ఇస్సాకుకి యోసేపు యాకోబు అని వారిద్దరు కుమారులు ఉన్నారు.
అయ్యా ఓహో,
అందులో సద్గుణ సంపన్నుడు, చాలా వినయము కలిగిన వాడు, మర్యాద కలిగిన వాడు చిన్న కుమారుడైన యాకోబు, భక్తి కలిగిన వాడు.
అవునండి. ఆహా ఆహా, భక్తి కలిగిన వాడు కూడా. శభాష్.
అంతటి తల్లిదండ్రులు యాకోబును తన యొద్దకు పిలుస్తున్నారు.
ఆహా.
కుమారా నాయనా, నీకు యవన ప్రాయమనేది నారంభించున్నది.
ఓహో
తండ్రి గారు, యమన ప్రాయం అంటే ఏంటి?
యవన ప్రాయం.
అంటే యవన ప్రాయం అంటే తెలియదా నాయన? నీకు పెళ్ళయ్యే యుక్త వయసు వచ్చి ఉన్నది.
అర్థమైందా? దానిని యవనప్రాయము అంటారు. కాబట్టి నీవు ఇతర దేశ స్త్రీలతో వివాహం చేసుకోక పద్దనారములోని మేనమామల లాబాను గారు ఉన్నారు.
ఆహా, ఉన్నారు.
అక్కడికి వెళ్ళి అతని కుమార్తెని వివాహమాడమని చెప్పి తల్లిదండ్రులు యాకోబుకి చెప్పారు మిత్రమా.
వెళ్ళి ఆహా, అవునండి.
ఆ రోజుల్లో ఎవరైనా సరే తల్లిదండ్రుల మాట కాదనలు కాదనరు.
అవునండి.
తల్లిదండ్రుల ఆజ్ఞానుసారముగా యాకోబు బయలుదేరి పెద్దనారానికి చేరుకున్నాడు.
ఆజ్ఞానుసారం. అబ్బాయి, మోటార్ సైకిల్ ఏమైనా ఉన్నాయా అప్పుడు?
అయ్యా ఒరే, మోటార్ సైకిళ్ళు, రిక్షాలు, జట్కాలు ఇవన్నీ లేవురా నాయన.
మరి మారుతి కార్లు ఉన్నాయా?
అసలు రిక్షాలు లేవంటే మారుతి కార్లు అంటావు కాదురా నాయనా.
రిక్షా కూడా లేవా? ఆ,
ధనవంతుడైనా పేదవాడైనా ఒంటెల మీద గాని గాధవాలు అనగా గాడిదలు, పంచెర గాడిదలు అన్నమాట, లేదా కాలినడకతో వెళ్ళాలి.
ఆ, ఆ. ఓహో ఓహో ఆహా.
అయితే యాకోబు వెళ్ళి తన మేనమామ గారి దగ్గరికి వెళ్ళాడు మీద.
వెళ్ళి ఆ, ఆ, యాకోబు.
ఎవరు? యాకోబు.
అవునండి.
వెళ్ళి అంతడు ఏం చేసినాడు తెలుసా?
ఆ. ఏం చేశాడండి?
మేనమామను చూసి మేలను కొన్నాడా, బాగు బోగులు మాట్లాడే తన బంధువులతోను దంద
అదే ఓయ్ చందానా అయ్యో తందానా దేవనందనా
బాగు బాగులు మాట్లాడే తన బంధువులతోను మంచిదని లాబాను అతని మన్నన గావించే.
ఓయ్ ఆ తందానా అయ్యో తందానా ఆనందానా ఓ దేవనందనా.
చూడు మిత్రమా, యాకోబు ఎప్పుడైతే తన మేనమామ లాబాను యొద్దకు వెళ్ళాడో ఊరు వాళ్ళందరూ కూడా చక్కగా ఇందు ఏర్పాటు చేశారు.
వెళ్ళాడు. చేశారు. ఓహో,
ఇప్పుడు మనం పప్పును పెట్టుకుంటాం చూడు, అలాగనే విందు ఏర్పాటు చేసి అంతా అయిపోయిన తర్వాత తన పెద్ద కుమార్తెకు లేహానిచ్చి వివాహం చేశాడు.
అవునవును. ఆ, ఆ, ఆహా, ఆ, అవునండి.
అంటే లేహానిచ్చి వివాహం చేశాడు మిత్రమా.
ఆ. అంటే పెద్ద కూతుర్ని.
అవును, చేయగా ఆమె జబ్బు కన్నుల గలదయ్యందున అంత అందమైన యువతి కానందున యాకోబు ఎక్కువగా సంతోషం లేకుండా ఉన్నాడు.
ఆ, ఆ, ఆ. కానందున ఒరే లే ఉన్నాడు. ఒరే లెదరు, బ్రదరు.
బెదరు కాదురా, బెదరు.
ఆ బ్రదరు మర్చిపోయాలే అబ్బాయి. మరి జబ్బు కళ్ళంటే రెండు గుడి కళ్ళ ఏంట్రా?
అలాగే కాదురా, ఆమెకి ఏది లేయాకి నేత్ర చూపు అనేది కొంచెం తక్కువగా కనపడుతూ ఉన్నది.
జబ్బు కళ్ళు. అవునండి.
అందుకని ఎక్కువగా ప్రేమ లేకుండా ఉన్నాడు.
ఉన్నాడు యాకోబు.
ఎవరు? యాకోబు.
ఆహా.
కానీ ఇంకొక కుమార్తె
అయ్యా ఎవరావా
ఇంకొక కుమార్తె ఉన్న చూడు.
ఎవరావా?
అయ్యో రెండవ కూతురు లాబాను కుండెరా.
తందానా తాని తందానా.
రెండవ కూతురు లాబానుకుండెను.
లాభనుకుండెను తందానా తాని తందానా.
రాహేలు పేరు రామెకు గలదురా.
తందానా తాని తందానా.
రాహేలు పేరు రామెకు గలదురా.
ఆమెకు గలదు తందానా తాని తందానా.
ప్రతి చూడ చక్కని చిన్నదయుండెనా.
చిన్నదయ్యుండు తందానా తాని తందానా.
యాకోబు ఆమెను ప్రేమించి ఉండెనా.
రే తందానా తాని తందానా.
ఆమెను ఇమ్మని మామను అడిగాడు.
అడిగాడా తందానా తందానా ఓ దేవనందనా.
ఇంకా జరిగిడజం దరితం లాబానుకు మరొక కుమార్తె ఉన్నది.
అవునవును.
ఎవరు? రాహేలు.
ఓహో
ఆమె ఎంత చందువలందు పెట్టిన పేరు.
ఓహో
అబ్బో, ఆడవాళ్ళకే అబ్బా నాకను.
ఆ అయితే యాకోబు ఆమెను ప్రేమించాడు.
ప్రేమించాడు.
ఆహా.
ప్రేమించి ఆమెను కూడా ఇవ్వమని తన మేనమామల లాబాను గారిని అడిగారు మిత్రమా.
ఓహో అడిగాడు.
అంతట మేనమామ గారు ఏమన్నారు?
ఏమన్నాడు?
ఏమన్నాడు?
చూడలుడు, మరి యొక్క ఏడు సంవత్సరములు నా యొద్ద కొలువు కూటము చేసి నా చిన్న కుమార్తెని వివాహం చేసుకోమన్నారు.
ఓహో చేసిన ఎడల
ఎవరు
నమస్కారం మామగారు.
అదేంటి అదేంటి
నీ కాళ్ళకు పెట్టుకుంటావు ఏంట్రా బాబు?
ఎవరైతే రెండు తోలు పాదాలే ఎవరైతే అంతే.
అంటే ఎవరికి పెట్టమంటానండవా?
అంటే ముందు ఏడు ముందు ముందు ఎన్ని సంవత్సరాలు చేశాడు?
చూడు అయ్యా, ముందు ఏడు సంవత్సరములు చేశాడు.
ఏడు సంవత్సరాలు.
ఓహో
ఆ తరువాత మరొక్క ఏడు సంవత్సరములు కొలువు కూటం చేయమన్నాడు.
చేయమన్నాడు.
అబ్బాయి, అసలు ఈ రోజుల్లో ఎవరన్నా ఉంటారా?
అంతటా యాకోబు చూడండి, అసలు ఎవరు చేస్తారు బాబయ్య నువ్వు పోతే వాళ్ళు అంటారు.
అవునవును.
కానీ ఆ రోజుల్లో యాకోబు ఏడు ఏడు పద్నాలుగు సంవత్సరములు కొలువు కూటము చేసి తన చిన్న కుమార్తెకు రాహేలును కూడా వివాహం ఆడాడు.
చేసి చేసి అవునండి.
శాబాస్.
కొద్ది రోజులు గడిచిన తర్వాత తన ఇరువురు భార్యలను భార్యల మట్టి దాసీలు కూడా వస్తారట.
ఆహా ఆహా అవునండి.
ఆ నలుగురిని తీసుకొని ఇక మామగారి చెంతకు వెళ్ళాడు మిత్రమా.
ఆహా ఓహో యాకోబు.
ఎవరు? యాకోబు. వెళ్ళి ఏమంటాడు?
ఏమంటున్నాడు?
కాలకాలము సాగిపోదుమని సెలవులు అడిగినాడా.
తందాన నందాన తానే తందాన అయ్యో దేవానందానా.
కాలకాలము సాగిపోదుమని సెలవులు అడిగినాడా.
ఓయ్
తందాన నందాన తానే తందాన అయ్యో దేవానందానా.
కలిగి ఉన్న తన ఆస్తినంతయు చాలనుకున్నాడా.
తందాన నందాన తానే తందాన అయ్యో దేవానందానా.
మామ ఇచ్చిన బహుమతులన్నీ మరియ గూర్చినాడా.
ఓయ్
తందాన నందాన తానే తందాన అయ్యో దేవానందానా.
కదలి వెళ్ళే కాననమున దేశం తన నివాసమునకై
ఈ తందాన నందాన తానే తందాన అయ్యో దేవానందానా.
ఇప్పుడు మిత్రమా, ఇరువురు భార్యలను తనమ్మకి వచ్చే ఒక దాసీలను నలుగురిని తీసుకొని మామగారైన లాబాను వద్దకు వెళ్ళారు.
దయా దాసీలను వెళ్ళాడు.
మామయ్య, మేము వచ్చి చాలా కాలమైనది, మా ప్రాంతానికి వెళ్ళిపోతామని చెప్పి ప్రయాణాన్ని సాగించాడు మిత్రమా.
అల్లుడు, అవును. అదేమిటి అల్లుడు, నీకు నీకు జరగంది ఏమిటి?
లేదు లేదు మామయ్య, నేను వెళ్ళవలసిందేనని.
అరే ఆస్తిలో సగం తీసుకోవా?
అయ్యా, మామగారిచ్చిన యొక్క ఆస్తిని మొత్తము తీసుకొని తన కానూను దేశానికి బయలుదేరి వచ్చారు.
వాళ్ళ ఊరికి.
ఎవరు? యాకోబు.
యాకోబు.
రాగా ఓ యెహోవా దేవుని యొక్క సంకల్పం చేత అతనికి పుత్ర సంతానము కలిగింది మిత్రమా.
అబ్బాయి ఎంతమంది అబ్బాయి?
పన్నెండు మంది కుమారులే కాక వారితో తోబుట్టువ దీన అనే ఒక ఆడమ్మాయి కూడా కలిగి ఉన్నది.
అవునండి. అవునండి.
అదేమిట్రా లెదరు?
ఏ నెదరు కాదు.
అదే అదే బ్రదరు.
ఆ, ఆ, ఆ.
అబ్బాయి ఒక్క తల్లికి పదముగ్గురు సంతానం అంటే గుంటూరు జిల్లాలో లేరు కదరా.
అబ్బాయి, పదముగ్గురు కలిగారు, పద్నాలుగు మంది కలిగారు. కానీ అంటే ఒక్క భార్య ఎందుకు కలగలేదు,
అవునండి.
మరి
నలుగురు ఎందుకు కూడా ఈ సంతానము కలిగి ఉన్నది.
కలిగి ఉన్నది.
నలుగురు ఎక్కడి నుంచి వచ్చినారు రా బాబు?
ఒరే, ముందు లేహాని చేసుకున్నాడా?
ఆ చేసుకున్నాడు.
అవును.
లేయా ఎమ్మటి దాసిని కూడా చేసుకోవచ్చు.
ఆ, చేసు
ఓహో,
తర్వాత రాహేలుని చేసుకున్నాడా?
ఆ,
ఆ చేసుకున్నాడు.
ఆ మెమ్మటి వచ్చే దాసిని కూడా అనుభవించవచ్చు.
చేసుకున్నాడు. ఆహా.
అయితే ఈ నలుగురు ఎద్ద కలిగింది సంతానం. పెద్దవారి లేయా యందు రూబేను, సీమోను, లేవి, యూదా, ఇశ్శాఖరు, జెబూలూను నిన్న కుర్రవాడు జన్మించారు.
ఆ, అవునండి.
ఆమె దాసి యందు జిల్పా యందు గాదు, అషేరు,
ఆహా.
అషేర్
రాహేలునందును యోసేపును, బెన్యామీను.
బెంజమిన్
ఓహో.
వీరి దాసి యందు బిల్పా యందు దాను, నఫ్తాలి.
ఆ, ఓహో.
వీరందరితో తోబుట్టువ దీన అనే ఒక ఆడమ్మాయి కలిగినది.
అమ్మాయి. ఓహో.
అయితే ఇప్పుడు మనం చెప్పబోయే యోసేపుని యొక్క చరిత్ర ఇప్పటితో ప్రారంభమవుతున్నది.
ఆ, ఆ, చరిత్ర. అవునండి.
ఏమిటన్నా ఇప్పుడు చెప్పింది ఏమిటి మరి?
కాదు కాదు కాదు, యోసేపు యొక్క తాత ముత్తాతలు వచ్చిన ముఖ్యమైన సంగతులు నాలుగు ముక్కలు ముక్కసరిగా చెప్పాము.
ఆహా. ఆ, ఆహా.
ఆహా,
ఇప్పుడు యోసేపుని యొక్క చరిత్ర సాంగోపాముగా చెప్పబోతున్నాము.
అవునండి.
శబాష్.
చూడు మిత్రమా, మరొక సంగతి, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు
అయ్యా ఏమిటండి?
ఆహా.
డెబ్బై ఎనిమిది డెబ్బై ఏడు.
అయ్యా ఐదో నెల ముప్పై ఒకటవ తారీఖు మహాతల్లి సాగరమాత పుణ్యక్షేత్రం
అవునండి,
ఆహా.
ప్రతిష్ఠ జరిగినది.
అవునండి.
అవునవును, అవునండి.
అక్కడ నుంచి కూడా ఫాదర్ గారు మరి కొన్ని గ్రామాల మధ్య ఆ రోజుల్లో కరపత్రాలు తీసుకొని
ఆ, ఓహో.
తీసుకొని ఆహా,
డప్పుకు వాయించుకుంటూ ఏంటి ఆ తల్లి గారి కొరకై మరి ఎండటెండలో కూడా తిరిగి చేశాను నేను.
అవునవును,
అవునండి.
అలాంటి యొక్క మనకు ప్రతి సంవత్సరం కూడా స్వామివారు మనకి ఈ ప్రోగ్రాము మర్చిపోలేదు.
మనల్ని మర్చిపోలేదు. అవును,
అవునండి.
కాబట్టి ఆ సాగరమాత ఎల్లప్పుడూ వారిని వెల్లవెల్లలా కాపాడాలని ఆ మరియమ్మ తల్లిని యేసయ్యను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
ఆహా. ఓహో. అవునండి.
మిత్రమా,
మన జోసోబు సాగర్ బాబు గారు వచ్చిన కానుండి అన్ని కూడా ప్రసిద్ధ అయినవి బాగా.
అవును, ఆ అన్ని బాగా జరుగుతున్నవి.
ఎవరైనా పసిపిల్లగాడితో కూడా నవ్వుకుంటూ ప్రార్థన చేస్తాడు.
ఆహా, ప్రార్థన చేస్తున్నాడు.
అందరూ కూడా బాగుండాలని చెప్పి ప్రార్థిస్తాడు.
అవునవును మిత్రమా.
అయితే ఆయన మొత్తం ఉన్న కూడా మొత్తం కూడా ప్రసిద్ధి చేశాడు.
ఆహా, అవునవును.
చాలా మంచివాడు, నవ్వుముఖం గల్లవాడు.
ఆహా, అవును
మహాతల్లి ఎలాంటిదో అలాంటిదన్నమాట.
అవునవును మిత్రమా.
ఏది దేవ సంభోగుడు.
అవును,
కాబట్టి ఆయన మనకి ఆయన ఒక దీవెన మనకు ఉండాలి.
ఉండాలి
ఉండాలి. ఆ తల్లి దీవెన స్వామి వారికి ఉండాలి.
సాగరమాత దీవెన ఉండాలి.
ఉండాలి.
వారి బృందాన్ని మొత్తాన్ని కూడా ఎల్లవెల్లలా కాపాడాలని దేవుని ప్రార్థిస్తున్నాం.
అందరిని కూడా మళ్ళీ కాపాడాలి.
ఓహో,
అవును అయ్యా.
చూడు మిత్రమా, ఇక యోసేపు ఎలాంటి వాడు తెలుసా?
ఎలాంటి వాడు?
అయ్యో యోసేపు మంచి అందగాడండి.
తందానా దాని తందానా
ఆ అయ్యో యోసేపు మంచి అందగాడండి.
తందానా దాని తందనా
నవనవలాడే నవ్వుల మగము,
తందానా దాని తందనా
అయ్యో నవనవలాడే నవ్వుల మగము,
తందానా దాని తందనా
అరే బంగారు వన్నే సాయదేహము,
తందానా దాని తందనా
అరే బంగారు వన్నే సాయదేహము,
తందానా దాని తందనా
అయ్యో ముద్దులొలుగుచుండు ముఖము చూడమెండు.
ఏ తందానా తందానా ఓ దేవనందనా.
ఇక జరిగిటయం తరితాం. చూడు మిత్రమా, నవనవలాడే నవ్వుల ముఖము, బంగారు వన్నే సాయదేహము,
అయ్యా అబ్బా
అవునండి
ఓయమ్మా
ముద్దులొలుగుతూ పదహారు కళల చేత ప్రకాశిస్తూ ఉన్నాడు.
అవునండి.
నల్లగా మేకాల
తెల్లగా ఉన్నాడు రా.
ఏ నల్లగా ఉంటాడు, తెల్లగా ఉన్నాడు.
ఓ చక్కనోడా.
ఆ తెల్లగా దగట్లాడేది పదహారు కళల చేత ప్రకాశిస్తున్నాడు మిత్రమా.
ఓరే పదహారు
అవునండి.
అంటే చంద్రుడు, చంద్రుడు అంటున్నాడు.
ఎవరు? ఆ యోసేపు.
యోసేపు గారు ఎలా ఉన్నాడు?
ఇంకా ఎలా ఉన్నారు అంటే చూడు, పున్నమి నాడు చంద్రుని మించిన వెన్నెల యోసేపు.
అయ్యా అదే నందాన నందాన తందానా అయ్యో దేవానందానా.
తానే
పున్నమి నాడు చంద్రుడి వలె ప్రకాశిస్తూ ఉన్నాడు మిత్రమా.
అవునండి.
అవును
ఎవరు? యోసేపు.
యోసేపు.
ఓహో
ఈ పన్నెండు మందిలో యోసేపు చాలా అందగాడు,
ఆహా,
అవునండి.
అందగాడు.
మర్యాద కలిగిన వాడు.
అవునండి.
ఆహా
తండ్రి ఏం చేశాడు మిత్రమా?
ఆహా,
ఏది తన యొక్క కుమారుడి యొక్క అందచందములకు ఆశ్చర్యమునుంది
నొంది.
నుండి
పలు విధములైన ఒక రంగులంగి చొక్కాన్ని తీసుకుని వచ్చి
ఆహా, ఓహో
వచ్చి
యోసేపునకు ధరించాడు అంగి.
ఓహో, రంగుల అంగిని. ఆహా,
అయితే తతిమ్మ పదకొండు మంది కూడా అసూయ పరులైనారు.
ఆహా అదేమిట్రా?
అసూయపరులైనారు.
తమ్ముడు, మన తండ్రి గారికి మనం ఎంతమంది?
ఏ పదముగ్గురు అన్నయ్య.
అవును, పన్నెండు మంది.
మొత్తం ఆడపిల్లతో పదముగ్గురము.
అవును.
మనందరినీ కాదని యోసేపుని ఒక్కనే ప్రేమిస్తూ ఉన్నాడు
కాదని. అవును, యోసేపునే ప్రేమిస్తున్నాడు
అంటే వాడే అంత అందగాడా?
అని చెప్పి ఈ పన్ పదకొండు మంది కూడా యోసేపునిపై పగదాల్చున్నారు మిత్రమా.
అవునండి,
అవునండి.
కానీ యోసేపు ఉన్నదే అలా అనుకోవటం లేదు.
పగపూనారు.
ఒకనాడు చక్కగా నిద్రించుతున్నారు.
అవునండి,
ఉండగా అవునండి.
ఎవరు? యోసేపు.
యోసేపు.
నిద్రించుతుండగా తన స్వప్న భావంలో చక్కని కలగనుచు ఉన్నాడు.
ఆహా,
ఏమిటది?
ఎట్లా?
కలగంటున్నాడు.
పొలములనున్న నన్నల తోడు పోయి పనులు చేయను.
నందాన తానే తందానా అయ్యో దేవానందానా.
కోసిన పనసలు మోపులు గట్టి కొనుచుంటను.
తందాన నందాన తానే తందానా అయ్యో దేవానందానా.
ఏ సేవక మోపుని గోచి లేచి నిల్వంగను.
తందాన నందాన తానే తందానా అయ్యో దేవానందానా.
తక్కిన వారలు మోపులు లేచి దండములర్పించన్.
తందాన నందాన తానే తందానా అయ్యో దేవానందానా.
తరిగిదజం దరిదాం. చూడు మిత్రమా, కన్నలతో తెల్లవారుజామున పనస చేలకు వెళ్ళారు.
అయ్యా
వెళ్ళారు,
ఎవరు? యోసేపు.
అవునండి.
పొలంలోకి వెళ్ళారు.
వెళ్ళగా అందరూ కూడా పనస మోపులు కోసి నిలబెట్టారు మిత్రమా.
అవునండి.
యోసేపు కూడా ఒక మోపును కోసి నిలబెట్టారు.
కోసి
తతిమా పదకొండు మోపులు వచ్చి యోసేపు మోపుకు నమస్కరించినట్టుగా కలదని తెల్లవారి పొద్దున్నే అన్నదమ్ములతో తల్లిదండ్రులతో చెప్పారు.
వచ్చి అవునండి.
ఎవరు? యోసేపు.
అవునండి.
ఏమని?
చెప్పగా మండుచున్న మంటపై మరి కొన్ని కట్టెలు వేసినట్లు మిత్రమా, మండే మంటపై కట్టెలు వేస్తే ఏమైతుంది?
వేసినట్లు అవునండి.
చల్లారిపోద్ది దెబ్బకి.
ఏం చదువుకున్నావురా నువ్వు?
ఏంది ట్వంటీ ఫైవ్ చదివా?
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అంటే ఎంత?
ట్వంటీ ఫైవ్ అంటే ఇరవై తరగతులు రా.
ఓ అదా.
అవునండి.
చూడు మిత్రమా, అయితే మండే మంటపై కట్టెలు వేస్తే ఏమైంది?
చల్లారిపోద్ది.
ఏ చల్లారదు, మంట ఎక్కువైపోయింది.
అరే మండే మంటపై కట్టెలు వేస్తే ఇంకొంచెం ఎక్కువ అవుతురా మిత్రమా.
అవునండి.
ఓహో, అది కొత్త మోడలే.
ఆ అవును. అయితే ఇంతకు ముందు అసూయపరులు అన్నలు కోపగించి ఇంకా కొంచెం అసూయ పెంచుకున్నారు మిత్రమా.
కోపగించి స్పీడ్ పెంచుకున్నారు, అసూయ
అంటే కోపం పెరిగింది.
ఆ పెరిగిపోయింది వాళ్ళకి.
ఆహా,
అయితే మరునాడు రాత్రి అంటే ఇంకొక రాత్రి ఇంకొక కలగనుచున్నాడు మిత్రమా.
ఇంకొక రాత్రి ఇంకొక కల ఏమిటండి?
ఎలాగా?
ఏమని? సూర్య చంద్రవే కాద చితారలు చుట్టూ నిలచి తనను చుట్టూ నిలచి తనను.
తందానా అయ్యో తందానా దేవనందనా.
సూర్య చంద్రవే గాత చితారలు చుట్టూ నిలచి తనను మృక్కిర తంతును తల్లిదండ్రుల మోదముతో తెలిపి
అలే
తందానా అయ్యో తందానా ఆనందానా ఓ దేవనందనా.
దేవ మృక్కిర తంతును తల్లిదండ్రులతో మోదముతో తెలిపే సంతోషముతో అన్నలందరికీ చక్కగాను చెప్పే.
అది శబాస్. ఓహో,
తందానా అయ్య తందానా దేవనందనా.
చూడు మిత్రమా, సూర్యుడు చంద్రుడు నక్షత్రములు మొత్తం వచ్చి యోసేపుకు నమస్కరించినట్టుగా కలగని తెల్లారి పొద్దున అన్నదమ్ములతో తల్లిదండ్రులతో చెప్పబోయాడు.
కలగని
ముందు తండ్రి గారికి చెప్పాడు.
అవునండి.
అంత తండ్రి గారు అనుకున్నాడు తన కుమారుడైన యోసేపుని తన యొద్దకు పిలుచుకున్నాడు.
అనుకున్నాడు
కుమారనాయన, ఇలాంటి స్వప్న భావము నువ్వెవరికి చెప్పకూడదు.
నాయనగారు
ఎవరికి చెప్పొద్దు.
అంటే అన్నోళ్ళ ముంగలే కదా నాన్న.
లేదు లేదు లేదు, ఎందుకో తెలుసా? సూర్యుడనగా నీ తండ్రి, చంద్రుడనగా నీ తల్లి, దశ నక్షత్రముల మొత్తం కూడా నీ అన్నలు కాబోలు.
నీ తల్లి, అవునవును.
ఇలాంటి యొక్క కలభావము చెప్పకూడదని చెప్పి యోసేపుకి నీతి మార్గము చెబుతున్నాడు తండ్రి.
అవునండి.
ఆహా
అయ్యా, ఇక యోసేపు ఇంట్లో వెతకని కొలది అంటే పెద్దయ్యే కొలది
అవునండి.
పెరిగే కొంది.
ఆ వారి యొక్క సంసారం అనేది చాలా వృద్ధి కలుగుతున్నది మిత్రమా.
ఎలాగా మిత్రమా?
ఎలా కలుగుతున్నది అనగా, అయ్యో గొర్రెలు మందలు గోవు మందలు,
అవును. తందానా తాని తందనా,
గొర్రెలు మందలు గోవు మందలు,
తందానా తాని తందనా,
గొప్పగా దబాలంటలు మందలు,
తందానా తాని తందనా,
అరే గొప్పగా దబాలంటలు మందలు,
తందానా తాని తందనా,
అయ్యో పాడి పంటలే కూడి రాగను,
తందానా తాని తందనా,
ఫలితము కలిగి కలిసి రాగను,
తందానా తాని తందనా,
వేది తరుగు లేక వెగిపోవుతు
దో తందానా తందానా ఓ దేవనందనా.
ఇక తరిగి డజం దరితాం. చూడు మిత్రమా, యోసేపు వెదగని కొలది ఎక్కడ చూచిన గొర్రెల మందలు, గోవుల మందలు, గాద్దబాలు, ఒంటెల మందలు, మందకు మంద మందకు మంద మందకు మంద.
మందలు, గోవుల మందలు, ఒంటెల మందలు.
సర్వనాశనం అయిపోతున్నాయి.
ఏ నాశనం కాదు, దీవించబడుతున్నాడు,
కాదురా, అదిగా తమ్ముడు, మందకు మంద
అంటే ఎదుగుతున్నా
ఆశీర్వదించబడుతున్నాడు.
ఎక్కువ ఇస్తున్నాయి అన్నమాట. అయితే ఇక తండ్రి గారు ఏమనుకున్నాడు తెలుసా మిత్రమా?
అయ్యా ఏమనుకున్నాడండి
తన కుమారుడైన యోసేపును బెన్యామీనును తన యొద్దకు పిలుచుకున్నాడు.
పిలుస్తున్నాడు.
అయ్యా, ఇక్కడ పశువులు ఒక మేత లేదు, పశువులు చాలా అల్లాడిపోతూ ఉన్నవి.
నాన్నగారు? అవును,
అవునండి.
కనుక యోసేపును బెన్యామీనును తప్ప తతిమ పది మంది కుమారులను మందరని మన్య ప్రదేశానికి తరలించమని చెప్పి ఆజ్ఞాపించాడు.
తప్ప ఆజ్ఞాపించాడు
ఏది మహారాజు గారు
ఎవరు? తండ్రి గారు.
తండ్రి గారు.
అయితే యోసేపును బెన్యామీనును ఎందుకు వద్దన్నాడు తెలుసా?
ఎందుకా బాయ్?
అవునండి.
తన మేనమామైన లాబాను గారు రెండవ కుమార్తె రాహేలుని ఏడు ఏడు పద్నాలుగు సంవత్సరములు కొలువుకూటము చేసి వివాహమాడాడు.
అవును చేసి అవునండి ప్రేమించి
అంటే ప్రేమ పాత్రులు.
ఆ ఈ ప్రేమ పాత్రులైన రాహేలునకును యోసేపు బెన్యామీను జన్మించిరి.
వివాహమాడాడు. ఓహో
కావున కొంతధికముగా ప్రేమించుటకు కారణమాయను.
అవునండి.
అంతే కాదు, శరీర సౌందర్యములందు బుద్ధి కుచలతనందును వీరందరిని మించిన వారు.
అవును. అవునండి. యోసేపు.
అయితే.
వీరమ్మటి వెళితే వారికి ఏమైనా హాని కలుగుద్దని ఏ సేవని మేరును తప్ప తప్ప తతిమ పది మంది కుమారులు మందరని మంద ప్రదేశానికి తరలిస్తున్నారు మిత్రమా.
అవునండి. తప్ప తప్ప పది మంది. అవునండి, మందలు కాయుటకు.
ఏ విధముగా జనకుడు చెప్పిన మాటలకు అనుమతించినారా?
తందాన నందాన తానే తందాన అయ్య దేవానందాన.
శకమని ప్రాంతానికి వారు చేరగలిగినారా?
తందాన నందాన తానే తందాన అయ్యో దేవానందాన.
మంచి పచ్చగా లొంచును మందను మేపుతున్నారా?
తందాన నందాన తానే తందాన అయ్యో దేవానందాన.
తండ్రికేమియో జాడ తెలియక తరులుచున్నాడా?
తందాన నందాన తానే తందాన అయ్యో దేవానందాన.
కొద్ది దినాలు గడిచిన వెనుక కొడుకుల సంగతిని
ఈ తందాన నందాన తానే తందాన అయ్యో దేవానందాన.
మెరుగుట కొరకు మనవి పెట్టాను యాకోబుని కప్పుడు.
ఓ తందాన నందాన తానే తందాన అయ్యో దేవానందాన.
తరిగి గజం తరితం. ఇప్పుడు మిత్రమా, తండ్రి ఆజ్ఞానుసారముగా
అయ్యా
ఆజ్ఞానుసారముగా
కుమారులు మనదే మందరను మన ప్రదేశానికి తరలించారు, మేపుటకు తీసుకుని వెళ్ళారు మిత్రమా.
మందల మేపుటకు. ఓహో,
ఇలా కొద్ది రోజులు గడిచిన తరువాత
అవునండి.
తర్వాత
తండ్రికి అనుమానం వచ్చేసింది.
అదేమిటండి?
ఏంటండి?
ఎవరికి? యాకోబుకి.
ఆహా,
ఎందుకనగా, అయ్యో నా కుమారుడు వెళ్ళి చాలా కాలమైనది,
చాలా కాలమైనది.
అవునవును.
ఏ ప్రాంతములు ఉన్నారు, ఏ ప్రదేశములు ఉన్నారు, ఎలాంటి కష్టాలు పడుతూ ఉన్నారు అని వారి వార్త తెలుసుకొని రాగలందులకై తన చిన్న కుమారుడైన యోసేపును తన యొద్దకు పిలుచుకున్నారు.
ఉన్నారు. అవునవును, పడుతూ ఉన్నారు. పిలుచుకున్నాడు.
కుమార నాయన,
ఆహా,
నాన్నగారు.
నీ అన్నది వెళ్ళి చాలా కాలమైనది కనుక నీ వెళ్ళి వారు ఎక్కడ ఉన్నారో తెలుసుకుని రమ్మని చెప్పి యోసేపుని ప్రయాణాన్ని చేశాడు.
చాలా కాలమైనది. ఉన్నారు. ఆహా, అవునండి.
ఎవరు? తండ్రి.